చాలామంది తమ కష్టాన్ని తమని తాముని నమ్ముకుంటాం, అదృష్టం మీద మేము ఆధారపడం అంటూ ఉంటారు. ఒక్కొక్క సందర్భంలో చాలామంది అంటూ ఉంటారు, ఎంత డబ్బున్నా సరే ఆవగింజంత అదృష్టం ఉంటేనే ఆ లక్క కలిసి వస్తుంది అనేది. అది నమ్మే వాళ్ళు కూడా ఉంటారు. ఇది మూఢ విశ్వాసం అనేవాళ్ళు చాలామందే ఉంటారు. ఇప్పుడు సాధారణంగా ఒక ఒక కూలి తాజాగా అతనికి అదృష్టం ఏ రూపంలో వరించింది అనడానికి ఇది ఒక నిదర్శనంగా అయితే చెప్తున్నారు. అతను ఒక మూడు వందల రూపాయల కూలీకి అయితే వెళ్ళాడట. మూడు వందల రూపాయల కూలీకి వెళ్ళిన ఓ వ్యక్తికి ఒక వజ్రం దొరికిందట. దాని విలువ ఎంతో తెలుసా? నలభై లక్షలు. అతనికి అది దొరికినప్పుడు ఏదో ఒక రాయి అనుకున్నాడట. సరే బాగుంది కదా అని ఇంటికి తీసుకొచ్చాడు. తర్వాత అది ఒక డైమండ్ అని తెలుసుకున్నాడు. దాని వాల్యూ ఎంత అని తెలిస్తే పరిశీలిస్తే నలభై లక్షలట. కర్నూలు జిల్లా తొగ్గలిలో ఒక రకంగా ఆ కూలీని అదృష్టం వరించింది అనేది స్థానికులు చెబుతున్నమాట. కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలోని జొన్నగిరిలో ఆ పొలంలో వ్యవసాయ పనులు చేస్తున్నాడు ఒక కూలీ. అతనికి ఒక విలువైన వజ్రం అయితే లభించింది. మట్టి పనులు చేస్తున్న సమయంలో భూమిలో ఆయనకి మెరిసిపోతూ వజ్రం కనిపించింది. మొదట అదొక సాధారణ రాయి అనుకున్నాడు ఆ కూలి. ఆ తర్వాత దాన్ని స్థానిక వజ్రాల వ్యాపారికి చూపించాడు. అది రాయి కాదు, విలువైన వజ్రం అని చెప్పాడు. వెంటనే దాన్ని నలభై లక్షల రూపాయలకు కొనుగోలు చేశాడట. సాధారణంగా వర్షాకాలం వచ్చింది అంటే చాలు గ్రామస్తులు ఎక్కడెక్కడి నుంచో ఈ ప్రాంతానికి వచ్చి వజ్రాల కోసం అన్వేషణ సాగిస్తూ ఉంటారట. ఇతను మామూలుగా పొలంలో మట్టి పని చేయడానికి, అది కూడా కూలీగా వెళ్ళాడు. ఒక మూడు వందల రూపాయలు రోజు దినసరి కూలీకి వెళ్ళాడు. ఇదే అదృష్టం అని చెప్తున్నారు. అదృష్టం ఈ రూపంలో కూడా వరిస్తుంది ఈ కూలీని అనేది. ఇమీడియట్గా ఇప్పుడు అతను ఒక్కసారిగా లక్షాధికారి అయిపోయాడు.